హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ని. Welcome to A P nirudygi education updates స్వాగతం. సో ముందుగా మీరు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుటుంబాలకు దూరంగా ఎందరో నిరుద్యోగులు ఈ యొక్క హైదరాబాద్లోను, అదేవిధంగా విజయవాడలోను, విశాఖపట్నంలోను, ఇలా గుంటూరులో రకరకాల మైన్ సిటీస్లో ఈ యొక్క గ్రూప్స్కి ప్రిపేర్ అవుతూ అక్కడే ఉంటూ అక్కడే చదువుకుంటూ ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అనేది ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయిన ఈ యొక్క గ్రూప్ త్రీ ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయితే చేయలేదు. వాళ్ళు అనుకున్న నేపథ్యంలోనే అనుకున్న విధంగా వాళ్ళు ఏప్రిల్ ఇరవై ఒకటిన ఆదివారం నాడైతే ఎగ్జామ్ జరిగింది. కాకపోతే ఈ యొక్క ఎగ్జామ్ జరుగుతున్నంతసేపు ఇదైతే బాగుంది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఎస్ఐ ఎగ్జామ్ ఉన్నా కూడా చాలామంది నిరుద్యోగులు ఆ ఎగ్జామ్ రాయకుండా ఈ యొక్క గ్రూప్ త్రీకి రాయడానికి వచ్చారు. అలాంటి వారు కూడా వాళ్ళకైతే చుక్కెదురని చెప్పుకోవాలి. కొన్ని కొన్ని చోట్లయితే మిస్టేక్లు అయితే చాలా వరకు APPSC చేసింది. ఎగ్జామ్ సెంటర్లు చాలా వరకు అయితే మిస్ మ్యాచింగ్ చేస్తూ వచ్చారు. అదేవిధంగా తప్పుడు పేర్లు కొన్ని కొన్ని చోట్ల అయితే తప్పుడు పేర్లు అయితే పెట్టారు. సో ఈ విధంగా ఈ యొక్క నిరుద్యోగులు అయితే చాలా వరకు పరీక్ష రాసే అవకాశం అయితే కోల్పోయారు. ఈ నేపథ్యంలోనే అదేవిధంగా మనం చూద్దాం ఏ జిల్లాలో ఎంతమంది ఈ యొక్క నిరుద్యోగులు ఈ యొక్క అవకాశం కోల్పోయారు. సో కొంతమంది తెలంగాణ ఎగ్జామ్ రాసేదానికి, ఎస్ఐ మైన్స్ ఎగ్జామ్ రాసేదానికి వెళ్ళారు. అదేవిధంగా వాళ్ళైతే ఈ యొక్క గ్రూప్ త్రీ కూడా అప్లై చేసుకుంటారు కనుక వాళ్ళు ఎలాగో ఆబ్సెంట్ అవుతారు. అదేవిధంగా మనం చూస్తే ఇంకొక మెయిన్ విషయం ఏమిటంటే విశాఖలోని ఎస్ రాయపురం తిమ్మాపురంకు బదులు APPSC అధికారులు హాల్ టికెట్పై భీమిలో ఉన్న ఈ యొక్క తిమ్మాపురాన్ని అయితే ముద్రించారు. సో దాదాపుగా నూట యాభై మంది అభ్యర్థులు అయితే భీమిలిలోనే తిమ్మాపురానికి చేరుకున్నారు. ఈ విధంగా అక్కడ చేరుకున్న తర్వాత వాళ్ళు ఈ యొక్క వాళ్ళు అంటే మనకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ పెట్టింటారు కదండి చార్ట్లో, ఈ యొక్క నెంబర్ చూసుకునే లోపల వాళ్ళ నెంబర్లు అయితే కనిపించడం అయితే లేదు. తీరా పరీక్ష సమయానికి అంటే పరీక్ష ప్రారంభమయ్యే సమయం కొద్దిసేపటి ముందు తమ పేర్లు అక్కడ అంటే అక్కడ లేకపోవడంతో విద్యార్థులు అయితే ఆందోళనకు గురయ్యారు. సో దాదాపుగా మీరే ఆలోచించండి, ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకు మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే మినిమం టైం అయితే పడుతుంది. సో ఎంత లేదన్నా ఈ విధంగా చేయడం అయితే చాలా వరకు తప్పు. ఇలా చేయడం వల్ల నూట యాభై మంది అభ్యర్థులు అయితే ఈ యొక్క ఎగ్జామ్కి అయితే డిస్క్వాలిఫై అయ్యారు. సో వాళ్ళు పరీక్షను ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు ఈ యొక్క వ్యవహారాన్ని కూడా పరిశీలించి ఉన్నత అధికారులకు చేరవేయగా హాల్ టికెట్ ముద్రణ సందర్భంగా తప్పుదం చోటు చేసుకున్నట్లు గుర్తించారు. సో ఒకటైతే వీళ్ళు మళ్ళా అయితే పెడతారా వీళ్ళకి అయితే పెట్టు ఎగ్జామ్ అయితే. అదే అభ్యర్థులు అయితే కన్నీటి పర్వంతమయ్యారు. ఎందుకంటే చాలా వరకు బాధ ఎక్కువ అయిపోతుంది అంత దూరం నుంచి వచ్చి ఎగ్జామ్ ఆ ఎగ్జామ్ సెంటర్ కాకపోతే కనుక. అది రెండు వేల పదిహేనులో నోటిఫికేషన్ పడింది పంచాయత్ సెక్రటరీ, ఇప్పుడు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో పడింది. Minimum one and half year gap పడింది. మీరే ఆలోచించండి, ఒకవేళ అలా పేరు లేకపోతే కనుక చాలామంది కొంతమంది సీరియస్గా ప్రిపేర్ అవుతుంటారు, వాళ్ళకైతే ఎంత బాధ అవుతుంటుంది.
అదేవిధంగా ప్రకాశం జిల్లాలోనూ ఇదే తరహా అయితే చోటు చేసుకుంది. జిల్లాలోని ట్రినిటీ కాలేజీకి బదులు అభ్యర్థుల హాల్ టికెట్లు విజయ తేజ కాలేజ్ అంటూ ముద్రించారు. ఒకే అడ్రస్ అయినప్పటికీ కొత్త పేరు కావడంతో అభ్యర్థులు తలలు పట్టుకున్నారు. దీనిపై అధికారులు ఇంతవరకు స్పందించలేదు. ఇదే పరిస్థితి ప్రతి జిల్లాలోనైతే చోటు చేసుకుంది. సో కనీసం ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్ల యొక్క పేర్లను అయితే కనుక ఎగ్జాక్ట్గా కూడా తెలియని పరిస్థితిలో ఈ యొక్క అభ్యర్థులు అయితే అయోమయంలో పడి ఎగ్జామ్ కూడా సరిగ్గా రాయకోకుండా ఉన్నారు. సో మీకు మీ యొక్క జిల్లాలో కూడా ఇదే పరిస్థితి ఉంటే కనుక మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది అయితే ఈ యొక్క గ్రూప్ త్రీ ఎగ్జామ్కి అయితే అటెండ్ అయితే కాలేదు. సో ఈ విధంగా అంటే ప్రతి ఒక్క జిల్లాలోనూ ఇదే పరిస్థితి అయితే ఉంది. సరిగ్గా రవాణా సౌకర్యం కూడా కల్పించలేదు. అదేవిధంగా లేడీస్కి కూడా అంటే ఎక్కడో మారుమూల ప్రాంతాలకు అయితే వేసి వెళ్ళారు. వాళ్ళకి రవాణా సౌకర్యం కూడా సరిగ్గా ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి. ఈ విధంగా అక్కడికి చేరుకున్నా కూడా అక్కడికి మళ్ళా ఒకవేళ అక్కడ ఎగ్జామ్ సెంటర్ తారుమారు కావడం ఈ విధంగా అయితే గందరగోళంగా జరిగిపోయింది ఈరోజు అయితే పరిస్థితి. సో మీ జిల్లాలోనూ ఇదే పరిస్థితి ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఒకవేళ ఎగ్జామ్కి అటెండ్ అంటే అవునని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ లేదంటే లేదని టైప్ చేయండి. అదేవిధంగా మీకు ఇలాంటి అంటే ఫాస్ట్ ఇన్ఫర్మేషన్ కానీ జాబ్ అప్డేట్స్ కానీ కావాలంటే కనుక నేను కింద ఒక Telegram channel లింక్ ఇచ్చింటాను. సో మీరు వెళ్ళేసి జాయిన్ అవ్వండి. మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే కనుక తప్పకుండా మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.